అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు హెల్త్ ప్రాబ్లమ్స్, తరచూ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ న్యూమరాలజీ సొల్యూషన్ ఇవ్వగలదా? నా భాషలో చెప్పాలంటే న్యూమరాలజీ అనేది అమృతం. చదువుకి, జాబ్ కోసం, మ్యారేజ్ కోసం, సంతానం కోసం, బిజినెస్ కోసం, ఆయుష్ కోసం అన్నిటికీ న్యూమరాలజీ వాడుకోవచ్చు. ఒక్క భాషలో చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. పేరు ఎంత చక్కగా ఉంటుందో లైఫ్ అంత బాగుంటుంది. సో హెల్త్ ప్రాబ్లమ్స్ తరచూ వస్తుంటే ఏ ఏ నంబర్స్ ఉన్నాయి? సో మొదటిది 12వ సంఖ్య. ఈ 12 అంటే ఏమంటే ఒక మనిషిని కాళ్ళకేసి వేలాడదీస్తే తలకాయ కిందకి కాళ్ళు పైకి, దీన్ని reverse number, victim number, sacrifice number అంటారు. సో జీవితం తలకిందులు అయిపోవడం. ఈ కామన్ ఉదయ్ 12, శ్యామ్ 12, లోకేష్ 12, కిషోర్ 12, లతా, సుధా, ఈ 12 వల్ల జీవితం శ్రీలక్ష్మి కావచ్చు, విజయలక్ష్మి కావచ్చు, రాజ్యలక్ష్మి కావచ్చు, ఇవన్నిట్లో 12 నంబరే. రామకృష్ణ. ఈ 12 వల్ల జీవితం ఒక్కసారిగా రివర్స్, తొందరగా డయాబెటీస్ వస్తుంది, హైపర్ టెన్షన్ వస్తుంది. సో ఈ పేర్లు ఉండే వాళ్ళు 40% will be diabetic. 12 number reverse. Second important number 13 number. ఈ 13 నంబర్ డెత్ నంబర్. ఆరోగ్యం చెడిపోతుంది, ఫిజికల్, మెంటల్, సైకలాజికల్ స్ట్రెస్ ఉంటుంది. సో హెల్త్ తొందరగా పాడైపోతుంది. Early death number is 13. ఒక పిలిచే పేరులో UIA వస్తే 13 ఉన్నట్టే. లైక్ సునీత, మాధురి, తులసి, మయూరి, సుప్రియ, వైషు, ఐషు, ఇలా పిలిచడం వల్ల 13 నంబర్ ఇస్తున్నాం. ఈ 13ని డెత్ నంబర్. మధులో కూడా 13 ఉంది. ఈ 13 ఎక్కడ చూసినా కూడా తొందరగా హెల్త్ పాడైపోతుంటుంది. వీళ్ళకి severe dehydration problem, digestion problem, skin allergies and hypertension ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే 13 ఉంది కాబట్టి వీళ్ళు ఎక్కువ కోపం, మొండి, ఎవరి మాట వినరు, డబ్బు లాస్ ఎక్కువ. రవిలో కూడా 13. ఈ రవిలు ఎవరి మాట వినరు, అందరు వీళ్ళ మాట వినాల్సిందే. సో దీన్ని డెత్ నంబర్ అంటారు. సో ఈ నంబర్ వల్ల హెల్త్ బాగా పాడైపోతుంది. Third important number that will spoil health is 16 number.
1 సన్ 6 శుక్ర, సూర్యుడికి శుక్రుడికి పడదు. ఈ 16 నంబర్ ఉండడం వల్ల యాక్సిడెంట్స్ అవుతాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంది, కోపం ఎక్కువ ఉంటుంది. అండ్ ఈ 16 వాళ్ళు early hypertension and early diabetes and hypertension వస్తాయి. సో వీళ్ళకి సివియర్ మైగ్రేన్ కూడా ఉంటుంది. కోపం ఎక్కువ కాబట్టి నరాలు బాగా ఆ స్ట్రెస్ తీసుకొని they will develop migraine also. And ఈ 16 నంబర్ ఎవరి పేరులో ఉన్నా ఆ పేర్లో తొందరగా, ఎందుకంటే it's a bomb you are carrying. The more you are moving 16, Soundarya 16, Savitri 16, Sridevi 16, Silk Smitha 16, Air India 16, IDPL 16, Russia 16 and LTTE 16. ఈ 16 వస్తే ఆ మనిషిని క్లోజ్ చేసేస్తుంది. సో లైఫ్ స్పాన్ తగ్గించేస్తుంది. సో పేరులో సంఖ్యాబలం తెలుసుకోండి. చెడు నంబర్లు ఉంటే మేము సర్టిఫికెట్లో ఎలాంటి మార్పులు చెప్పను. మీ ఇంటి మెయిన్ డోర్కి చెప్పిన స్పెల్లింగ్ పెట్టుకొని కోర్స్ రాసుకుంటే మీ లైఫ్ అంతా అద్భుతంగా ఉంటుంది. మంచి గ్రోత్, మంచి హెల్త్, మంచి వెల్త్. అండ్ చాలామంది రోజు కరెక్షన్స్ చూస్తున్నాను, రోజుకి 100, 150 రాంగ్ కరెక్షన్స్. నిన్న కూడా ఒక ఆయన వచ్చారు, ఆయన విఐపి బీజేపీలో. ఆయన పెద్ద ఆయన కలిచాడు, ఫీజు పెద్ద ఫీజు కట్టాడు, బట్ కరెక్షన్ చాలా చెత్తగా ఉంది. ఎందుకంటే నాన్నగారు ఆల్మోస్ట్ నాకు, నేను 6వ క్లాస్ న్యూమరాలజీ నేర్పించారు కాబట్టి చెప్తున్నాను, 100కు 100% పెట్టలేనప్పుడు ఆఫీసులో మూసేసుకోవడం మంచిది. క్లయింట్కి మంచి చేయలేనప్పుడు గురువు ప్లేస్లో ఉండి ఇలాంటి రాంగ్ కరెక్షన్ దయచేసి తీసుకోకండి. ఇది మీ పేరు కాదు, మీ జీవితం. ఈ మాట నమ్మండి. ఇప్పుడు దాకా నేను చెప్పింది విన్నారు కదా. మనము బాగలేము హెల్త్ ప్రకారం, వెల్త్ ప్రకారం, రిలేషన్ ప్రకారం, గ్రోత్లో అడ్డంకులు, వ్యాపారంలో అడ్డంకులు వస్తున్నాయంటే పేరులో ఖచ్చితంగా ఏదో ఒక రాంగ్ నంబర్ ఉండి తీరాలి. ఏ నంబర్ రాంగ్ లేదంటే మనల్ని ఆపే శక్తే లేదు. సో మీ పేరులో ఏముందో తెలుసుకోండి. ప్రపంచంలో ఎవ్వరు కూడా మీకు ఇలా చెప్పరు, మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ పంపండి, ఎలా ఉందో వాయిస్ ఇస్తానని. నేను చెప్తున్నాను. So me full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. స్క్రీన్లో కనిపించే మిగతా రెండు నంబర్స్ కూడా పెట్టవచ్చు. ఒక నంబర్కి పెట్టింది ఇంకో నంబర్కి పెట్టకండి. 24 అవర్స్ రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టాక కాల్స్ చేస్తున్నారు చూసావా లేదా అని. ఈ తప్పు చేయకండి, వాట్సాప్ చేయండి, 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. ఏ రాంగ్ నంబర్ ఉంది, ఆ రాంగ్ నంబర్ వల్ల లైఫ్ ఎలా ఉంటుందో కూడా వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally. 28 days in Hyderabad, 1 day Kurnool, 1 day Tirupati. So పేరులో రాంగ్ నంబర్ పెట్టుకొని మళ్ళీ ఇంకొక పేరు ఇంకొక పేరు పెట్టకండి. ఆ నెగిటివ్ అందరికీ తగులుకుంటుంది. ఒక నంబర్ పెట్టి బాగుంటే ఇంకో పేరు పెట్టచ్చు, అది బాగుంటే ఇంకో పేరు పెట్టచ్చు. ఒక పేరు బాలినప్పుడు దయచేసి వేరే పేర్లు 1 వీక్ వరకు వినకండి, అది వాళ్ళకు కూడా మంచిది కాదు. సో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ఒక అక్షరం మార్చిస్తాను, సర్టిఫికెట్స్లో మార్పులు ఏమి చెయ్యము. నేను చెప్పిన స్పెల్లింగ్ మెయిన్ డోర్ పెట్టుకొని మీరు కోర్స్, నేను చెప్పిన course, lucky number, lucky colour, lucky mobile number, lucky bank number and how to sign as per graphology నేను చెప్పినట్టు చేయండి. నేను చెప్పిన లక్కీ స్టోన్స్ వేసుకోండి. నేమ్ కరెక్షన్ చేసుకుంటాము, స్టోన్స్ వేసుకోమన్నప్పుడు కరెక్షన్స్ చేసుకోవద్దండి. సగం పవరే. అన్నం చేసుకుంటాను తిన్నంటే ఎట్లా, చదువుకుంటాను ఉద్యోగం చేయను, వ్యాపారం చేయను ఎట్లా, దానికి ఒక పర్పస్. స్టోన్ వల్ల మనలో ఉన్న నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. సో నేను చెప్పిన 5 ఫాలో అవుతానంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి, నేను the best ఇస్తాను. My family is growing and I think 43 lakhs ఉన్నారు క్లయింట్స్ నాకు. మా 38 years office. So come and join my our family of numerology. God bless you.